కొండవా వేసుకోలేదని రాజీనామా చేయలేదని ఏ వాలంటీర్ దగ్గర నుంచి రిపోర్ట్ వస్తే ఆ వాలంటీర్ ఐదవ తారీఖు నుంచి ఉండడు అప్పుడు మీరు చెప్పినా మేము వినము అయితే ఎవరైతే రాజీనామా చేసి కొండువా వేసుకుని నేను చెప్పిన పద్దతుల్లో తిరుగుతున్నారో ఆ వాలంటీర్ కచ్చితంగా జూన్ ఐదవ తారీఖు నుంచి కొనసాగుతాడు క్లారిటీ జూన్ ఐదవ తారీఖు నుంచి కొనసాగుతాడు ఇది క్లారిటీ ఇంకెవరైనా కానీ రాజీనామా చేయలేదంటే వాళ్ళు మనకి పని చేయరు అని అర్థం కండువా వేసుకోలేదు అంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం ఇది నేను క్లారిటీగా మా రిపోర్ట్స్ మాకున్నాయి మీ రిపోర్ట్స్ మాకు తెలుస్తాయి కాబట్టి అది ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళ మీద మేము కనీసం అంటే కనీసం దృష్టి పెట్టే ప్రసక్తే లేదని తెలియజేస్తున్నాను అది ఒకటి మెయింటైన్ చేయాలి ఇమీడియట్ గా ఈ రోజే ఈ రోజుకే ఇంకా బ్యాలెన్స్ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఈ రోజే రాజీనామా చేయండి లేదా రేపు మూడవ తారీఖు నాటికి ఇంకా ఏ అయినా కానీ రాజీనామా చేయలేదని మాకు తెలిస్తే మాకు అక్కర్లేదు వాలంటీర్ వాళ్ళకు పని కూడా లేదు ఇంకొకటి వస్తాడు అదే ప్లేస్ లో మనం కూడా వస్తాడు పెట్టుకోండి ఈ పది రోజులు పని చేయవాలండి ఈ పది రోజులు ఎవరైతే పని చేస్తారో అతనే మన వాలంటీర్ అతనికే పెడతాం ఇది మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాను miru prati